హలో ఎవ్రీవన్, మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే this is Navya. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇదే నా ఫస్ట్ వ్లాగు ఈ ఛానల్లో. ఇక్కడ నేను బీట్రూట్ చపాతీ ట్రై చేస్తున్నా ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి. మీరు ఎప్పుడైనా బీట్రూట్ చపాతీ ట్రై చేశారా? చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఇది నేను యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నా. విస్మయి ఫుడ్ ఫేమస్ కదా, అందులో చూసి ట్రై చేస్తున్నా. ఫస్ట్ బీట్రూట్ని మంచిగా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తని ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు లాంటివి ఏముండద్దు, మొత్తం పేస్ట్ అయిపోవాలి. ఆ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని అందులో గోధుమ పిండి, ఉప్పు, వాటర్ లేకుండా బీట్రూట్ ప్యూరీతో ఫస్ట్ గోధుమ పిండిని కలుపుకోవాలి. తర్వాత ఏమైనా గట్టిగా అనిపిస్తే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనం ఏంటిదంటే చపాతీ పిండిని మంచిగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి, లేదంటే కొంచెం సాఫ్ట్గా ఉండవన్నమాట. అది అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ రాసి ఒక 10 మినిట్స్ అట్లా పక్కన పెట్టాలి. 10 మినిట్స్ తర్వాత నార్మల్గా మనం నార్మల్ చపాతీలు ఎట్లా చేస్తామో అలానే చేసుకొని పెనంపై కాల్చుకోవాలి. వీటిని ఇలాగే మనం చపాతీల్లాగా చేసుకోవచ్చు, లేదంటే పుల్కాల్లాగా కూడా చేసుకోవచ్చు. పుల్కాలు అయితే ఇంకా హెల్తీగా, ఆయిల్ ఏమి ఉండదు. నేను చూపిస్తున్నా ఇక్కడ ప్యూరీలో కొంచెం పలుకులాగా ఉంటే చపాతీ సరిగ్గా రాదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చిన్నగా లైక్ ఇవ్వండి. ఇక్కడ మా చిన్నోడు ఏడుస్తుండని వాడిని ఎత్తుకొని చపాతీలు కాలుస్తున్నా. చిన్నపిల్లలు ఉంటే అంతే, అసలు ఏ పని చేసుకొనియరు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నా. టేస్ట్ నార్మల్ చపాతీ లాగానే ఉంది, కానీ లాస్ట్లో బీట్రూట్ ఫ్లేవర్ వస్తుంది అంతే.